సంగారెడ్డి జిల్లా జురా మండలంలోని కమల్పల్లి గ్రామంలో జూలై 25వ తేదీ శుక్రవారం రోజు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన అర్హులైన లబ్ధిదారులకు ఇండ్ల నిర్మాణానికి భూమి పూజ చేసి ముగ్గులు వేయడం జరిగింది. కార్యక్రమంలో ఝరాసంగం మండల్ సీనియర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు హనుమంతరావు పాటిల్, హౌసింగ్ ఇన్ఛార్జ్ సుధవ్ శివానంద్, గ్రామ పంచాయతీ కార్యదర్శి నవీద్, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, మాజీ సర్పంచ్ సంఘం పాటిల్, మాజీ ఎంపీటీసీ తిరుపతిరావు పాటిల్, స్వరాజ్ జిల్లా నాయకులు దానారం సంజీవులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు. కార్యక్రమంలో మండల్ సీనియర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు హనుమంతరావు పాటిల్ మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రతి పేదవారికి సొంత ఇంటి కల నెరవేరాలని రాష్ట్ర ప్రభుత్వం ముఖ్య లక్ష్యమన్నారు. గతంలో ఇచ్చిన హామీల మేరకే వివిధ సంక్షేమ పథకాలు దశల వారీగా అమలు చేయడం జరుగుతుందన్నారు. ఇందులో భాగంగా అర్హులైన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల మంజూరీ పత్రాలు ఇవ్వడం జరిగిందన్నారు.
ఫోటో తీస్తారా?